అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి, అధికారుల మండి వైఖరి. We want, we want, we want, we want. ఇంకోడూరులో quarry రద్దు చేయాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి. దళిత భూములకు రక్షణ కల్పించాలి. పేదల భూములకు రక్షణ కల్పించాలి. దళిత ప్రాణాలకు రక్షణ కల్పించాలి.
నా పేరు అత్తుమూరు అప్పారావు. మరి జీ కోడూరు మాది సంక్షేమ సంఘం అధ్యక్షుడిని. మరి ఇక్కడ మాకు దళితులకి 23 మంది దళితులకి 63 ఎకరాలు మాకు 1983లో ఇందిరాగాంధీ ప్రభుత్వం ఇచ్చింది. మేము ఆ భూముల్లోనే సాగు చేసుకుని దాని మీద జీవనాధారం మేము బతుకుతున్నాం. సో ఏంటంటే 2020లో మళ్ళీ కోరి వచ్చింది. కోరి వచ్చిన తర్వాత అంతకుముందు మా పెద్దలకు తెలియక 8,000కి 10,000 మీకు మీ పంటలు నాశనం అయిపోకుండా మేము చూసుకుంటాం, మీ పంట మీరు పండించుకోవచ్చు, ఆ రాయి వల్ల మీ పంటకే ఇబ్బంది లేకుండా చూసుకుంటామని ఊళ్ళో మా నాయకులు, రాజకీయ నాయకులు మబ్బు పెట్టి వాళ్ళే మబ్బు పెట్టి ఏదో 10 పరకి ఇచ్చి వాళ్ళు కోరి కొట్టుకునేలాగా చేశారు. వీళ్ళు మాయ చేసి. అయితే తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం కొట్టుకున్న తర్వాత మళ్ళీ మేము ఎదిగొచ్చాం. మేము అంతమంది వైజాగ్లో చదివాను, అక్కడి నుండి వచ్చిన తర్వాత వీళ్ళందరూ అలా అలా జరిగింది బాబు, మరి కోరిలో ఎంత నష్టం వస్తుందో మనకు తెలియదు, వాళ్ళకి అసలు పంటకే నాశనం అవ్వదు, ఏం అవ్వదు, మీకు ఎందుకు ఫలసాయం కూడా డబ్బులు మేము ఇస్తాం అన్నట్టుగా మాట్లాడితే మబ్బు పడీలు వాళ్ళకి లోన్ అయిపోయారు. అయితే మేమైతే వచ్చి కుర్రోళ్ళందరూ యూత్ కుర్రోళ్ళు కూడా వచ్చి నాన్న మాతో చెప్పకుండా మీరు ఎలా ఒప్పుకున్నారని మళ్ళీ వెళ్తా గర్జించి తర్వాత అయితే బాబు మరి మీరే చెయ్యండి అయితే మరి మాకు తెలియదు, అప్పుడు నాయకులు అంటే మనం బానిసల కింద బతకాలి కదన్నట్టుగా నాయకుల మాటకి మేము లోబడి ఉండిపోయాం. మరి ఈసారి మీరు ఏం చేస్తారు, మీరు చేయండి. మళ్ళీ పెద్దలందరూ వచ్చి అడిగితే సరే నాన్న మీరందరూ కూడా మనందరూ కలిసే మనం మాట్లాడదాం అని అడిగేసరికి కోరి వాళ్ళు మీకు నష్టం వచ్చింది అని అడుగుతున్నారు. కోరి వాళ్ళు నష్టం వచ్చిందంటే పంట సాయం పండడానికి దాని మీద దుమ్ము ధూళి పడిపోయి కాలుష్యం వల్ల వాటర్ కూడా మనకి పొల్యూషన్ అయిపోతుంది. ఆ వాటర్ తాగడానికి అవ్వట్లేదు. నెక్స్ట్ ఆ పంట ఎదుగుదల లేదు. నెక్స్ట్ అది రాళ్ళు రప్పలు వేసేసి అవి మనం తీసుకోగలం. ఎంత కొట్లు కొట్లు చూడండి ఎంత వేసారో, అవన్నీ మనం ఎలా తీసుకోగలమండి? అవి 10 లక్షలు పెడతాను కానీ అంత భూమి అంతా తీయలేము, మనం భూమి సదును చేయలేము. భూమికి దానికి ఇంచుమించు ఒక 20 అడుగులు ఎత్తి వేస్తారు. అది మేము తీసుకోవాలంటే తీసుకోలేదు. ఎందువల్లంటే మన ప్రభుత్వం మీద ఆధారపడేవాళ్ళం. మనకి బయట నుండి సొమ్ము సంపాదించుకున్న శక్తి లేదు. మనకేమైనా ఎవరు మనకి దయచేసి మన మీద డబ్బులు ఇచ్చి బాబు అది తీసుకున్న నాయకులు కూడా మనకు లేరు. ఎందుకంటే మనం స్వతహా మనమే తీసుకొని మనమే పండించుకోవాలి. అలాంటప్పుడు రాయి రప్పల వల్ల గేదెలు కూడా పాకేసుకొని పెంచుకోవడానికి కూడా మనకి అవ్వట్లేదు.
ఠాకూర్ పర్మిషన్ మోకలు వచ్చాను.
ఎందువల్లంటే అక్కడ ఏమో ఏ గేదెకి ఏమవుతుందో, మనుషులకి ఏమవుతుందో అనే భయం. వాళ్ళు రాళ్ళు పడమంటున్నారు. కానీ చివరి అంచు అలా తాడి చెట్టు చివరి వరకు వెళ్ళిపోయింది. ఒకడైతే ఇవాళ లోవరాజు గారి అబ్బాయి చనిపోయింది, జస్ట్ మిస్.
అక్కడ బిజ్జలు పెడితే అక్కడ వెళ్ళిపోయింది దగ్గర.
అప్పుడు కూడా కంప్లైంట్ ఇస్తే ఎవరో స్పందించలేదు. వీటి మీద మేము అంతకోసం పోరాటం చేసి ఇంచుమించు మనం ఈ వారం రోజుల నుంచి టెంట్ వేసాం ఆర్డీఓ ఆఫీస్లో, కానీ ఎవరు స్పందించలేదు. అయ్యన్న పాత్రుడు గారికి ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, ఎస్పీ గారికి ఇచ్చాం, ఎస్సీ గారికి ఇచ్చాం, సిఏ గారికి ఇచ్చాం, కానీ ఎవరు కూడా మైనింగ్ వాళ్ళు కూడా ఇచ్చాం, కానీ ఎవరు మన మీద స్పందించలేదు.
మైనింగ్ వాళ్ళు ముందు ఇచ్చాను సార్.
అంటే దళితులు అంటే అంత లోకువ, దళితులు అంటే అంత చులకన, దళితులు ఏమి చేయలేరని వాళ్ళ ఆలోచన. నేను ఖండిస్తున్నాను. అంతవరకు దళితులంటే చులకనగా చూస్తే మేము ఒప్పుకోం, దేనికి కూడా మేము పోరాడి మేము ఏదన్నా సాధిస్తాం.
ఎక్కడ దాకా
మేము ఇక్కడ ధర్నా చేసేటప్పుడు పాకలోనే మేము ధర్నా చేసేవాళ్ళం. ఏమో కోరి ఎవరైనా కొట్టడానికి వస్తే అందరినీ వాళ్ళతో మాట్లాడి ఆపడానికని రోజు వచ్చి రోజు ఒక 40 మంది వచ్చి ఉండేవాళ్ళు. మాకు నీళ్ళు కూడా లేకుండా చేశారు. దాని మీద ఎస్సీ గారు కేసు పెడితే ఇప్పుడు వచ్చి ఫైల్ చేయలేదు.
నా మీద కేసు పెట్టారు సార్, తిరిగి
మళ్ళీ రివర్స్ మళ్ళీ మా మీదే కేసు పెట్టించారు.
నా మీద పెట్టారు సార్.
అలాగే ఇందులోనే ఇంచుమించు 9 మంది 8 మందిని బంగారాజు గారు అయినటువంటి లీజ్ తీసుకున్న ఆయన 9 మందికి డబ్బులు ఇచ్చి బలోపాలు చేసి వాళ్ళు లొంగగొట్టి మా దాంట్లో ఉంటే తీసుకెళ్ళిపోయారు.
నేను
తీసుకెళ్ళిపోయినట్టు ఉంటున్నారు. మళ్ళీ వాళ్ళు ఏమైనా ఈ భూములు మావి, వాళ్ళకి లేవు, వాళ్ళకి బినాములట. అంటే ఈ భూములన్నీ మావి కాదట, మేము బినాములు అంట. అంటే మాలో మాకే తొవ్వు పెడుతున్నారు వాళ్ళు. అంటే ఒక దళితుడు ఒక దళితుడిని ప్రలోభాలు చేసి లొంగొడుతున్నారు. అది సమయం కాదు అని నేను హెచ్చరిస్తున్నాను. ఎందువల్లంటే మాలో మా గొడవలు పెట్టకండి. మీరు ఏదో లీజ్ తీసుకున్నారు, అది మాతో మాట్లాడాలి. బాబు మేము కోరి తీసుకుంటున్నాం, మరి దానికి అనుమతులు మీ అందరి నుంచి మేము కోరుకోవడానికి వచ్చామని ఒకళ్ళు కూడా అడగలేదు బంగారాజు గారు. ఏ చోట చోటనే అడిగినట్టు మా ఊళ్ళో రాజకీయ నాయకుల ద్వారా తీసుకెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడుకున్నారు.
ఆ పేర్లు చెప్పు, ఆ పేర్లు చెప్పు.
అయితే మాకు వెలగా వెంకటరమణ మెయిన్ ఇంపార్టెంట్ ఊళ్ళో నాయకులు, అయినే మమ్మల్ని మోసం చేసి మాకు భూములే లేవు, వాళ్ళకు డబ్బులు కూడా ఇవ్వవసరం లేదని చెప్పారు. ఏ మా భూములు లేకుండా మేము ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి పోరాడతాం? మేము మాకు భూములు లేవేటండి, భూములు లేకుండా పోరాడతామా?
ఎందుకంటే నష్టం వచ్చేద్దాం, మా పాడేస్తాం.
మా పాస్బుక్లు కూడా లేవన్నారు. ఆర్డీఓ ఆఫీస్కి పాస్బుక్లు చూపించిన తర్వాత అప్పుడు మళ్ళీ ఆహా వీళ్ళు కూడా ఉన్నారని గుర్తిస్తారు కాదని మేము అనుకుంటే ఇప్పుడు వచ్చి ఆర్డీఓ గారు కూడా మాకు స్పందించలేదు. అక్కడే టెంట్ వేస్తున్నాం వారం రోజుల నుంచి, ఇది 7వ రోజు, ఇప్పుడు వచ్చి స్పందనే మాకు రాలేదు సార్.
ఓకే, మీరు చెప్పండి. మీరు
మాది పట్ట భూములండి కిందనే
గట్టిగా మాట్లాడండి.
జరతి భూమి అండి మాది.